తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi sir. Hello.
Hi.
Sir, నేను బేసిక్‌గా మీ ఫామ్‌లో సీతాఫల్‌కి సంబంధించినటువంటి చెట్లన్నీ చూశాను. సో, ఇక్కడ కొంచెం ఆకులు పచ్చగా ఉన్నాయి గానీ, అక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత మొత్తం కూడా ఎండిపోయినటువంటి చెట్లు కనబడతా ఉన్నాయి. ఆకులన్నీ రాలిపోయినాయి. దాదాపు అంత పెద్ద తోటలో మీరు ఎందుకు చెట్లకు నీళ్ళు ఇవ్వట్లేదు? ఎందుకు ఆకులను రాలగొడతా ఉన్నారు?
ఇది సీతాఫల్ వచ్చేసి డిఫరెంట్. దీన్ని మామూలుగా పూ- పూత కాయ రావాలంటే దీన్ని స్లీపింగ్ మోడ్లో తీసుకోవాలి. మామూలుగా ఏ ప్లాంట్కైనా మనం స్లీపింగ్ మోడ్లో తీసుకోపోవాలి. నేరేడులో కూడా మేము వన్ టూ మంత్స్ దాకా నో వాటర్, నో ఫర్టిలైజర్. ఆకులన్నీ రాలిపోయిన తర్వాత then we give the water and fertilizer ఇచ్చేటప్పటికి ఒక్కసారి కొత్తగా ఆకులు రావడంతో పాటు దాంతోపాటు పూత అంతా విప- విపరీతంగా వస్తుంది. బట్ the సీతాఫల్కి ఏమంటే దీనికి జనవరి, ఫిబ్రవరి, March, April, May almost five months no water, no fertilizer. ఇంకా వదిలిపెట్టడమే. వదిలిపెట్టి మొత్తం ఆకంతా రాలిపోవాలి. కానీ మధ్యలో ఒక వర్షం పడినందుకు, ఒక్క వర్షం పడ్డది మధ్యలో, రెండు వర్షాలు చిన్నవి పడ్డాయి. పడేటప్పటికి దీనికంతా చూడండి ఎట్లా వచ్చేసిందో పూత.
హ్మ్. అవును. అక్కడ కూడా కొన్ని చెట్లకు కనిపిస్తోంది పూత.
పూత వచ్చేసింది. ఈ పూత ఉండదు ఇది మామూలుగా, ఎందుకంటే ఇది ఐదు నెలల తర్వాత ఐదు మంత్ ఫైవ్ మంత్స్ స్లీపింగ్ మోడ్లో తీసుకుపోయి అంత ఎండగట్టిన తర్వాత దీనికి ఫర్టిలైజర్ వాటర్ ఇచ్చిన తర్వాత ఈ ఈ ఈ ఈ ఏళ్ళు మందం ఉన్నటువంటివన్నీ కట్ చేయాలి, ప్రూనింగ్ చేయాలి.
మళ్ళీ.
ప్రూనింగ్ చేస్తే అప్పుడు యుల్ గెట్ సైడ్ నుంచి ఇవన్నీ డెవలప్ అవుతుంది. ఇవన్నీ ఇవి కొత్తగా డెవలప్ అయినట్టు ఇక్కడ దాకా కట్ చేసాం. ఇప్పుడు ఈ ఏళ్ళు మందం ఉండేదంతా ఇవంతా కట్ చేసేస్తాం. ఇప్పుడు ఇది మెయిన్ బ్రాంచ్, ఇవన్నీ మళ్ళీ ఫ్రెష్గా వస్తాయి. సో దానికి పూతకాయ ఉంటుంది. ఇవన్నీ ఆ రకంగా వచ్చినట్టే. ఇవన్నీ అక్కడ అక్కడంతా ఎండిపోయినాయి చూడు కాయలు. లాస్ట్ టైం ఏమంటే అంటే ఈ హెవీ ఈ గోల్డెన్ ఫ్లై దానివల్ల కాయలు బాగా పాడైపోయినాయి. అవి ఇంకా ఇవి ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఇవన్నీ ఈ చిన్న కాయకు ఇవన్నీ కొత్తగా కట్ చేసిన దాని నుంచి వచ్చినాయి.
అంటే ఇప్పుడు ఏ రైతైనా కూడా ఈ జనవరి నుంచి ఐదు నెలల పాటు నీళ్ళు ఇవ్వకపోతే కొంచెం తొందరగా గ్రోతింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువుంటాయి దీంట్లో.
గ్రోతింగ్ అని కాదు, ఏ ప్లాంట్కైనా స్లీపింగ్ మోడ్లో తీసుకోవాలంటే నిద్రావస్థకు తీసుకోపోవాలి.
అంటే స్లీపింగ్ మోడ్ తీసుకెళ్లడం వల్ల ఏంటి అనంటే చెట్టు అనేది
పోయిన తర్వాత ఒక్కసారి వాటర్ ఇచ్చేటికి మళ్ళీ రీజనరేట్ అయిపోతుంది.
పోయే ప్రాణానికి చివరి టైంలో నీళ్లు పోస్తే మళ్ళీ లేసేది.
చివరి పెట్టిన మళ్ళీ నీళ్ళు పోస్తే మళ్ళీ వచ్చినట్టు మళ్ళీ పూత కాయ అన్నీ వస్తాయి. ఒక్కసారి బూస్టర్ డోసులు ఇస్తామన్నట్లు. తర్వాత ఈ ఎస్పెషల్లీ దీనికి మాత్రం ప్రూనింగ్ అవసరము.
సో, ఇన్ని ఎ ఎన్ని రకాలున్నాయి సార్ సీతాఫలాలు?
నాకు ఇక్కడ ఇక్కడ ఉన్న దాంట్లోనే ఇక్కడ నాకు ఐదు ఆరు రకాలు ఉన్నాయి. అంటే రాంపల్లు, లక్ష్మణ్ పళ్ళు, తర్వాత రెడ్, ఎల్లో ఈ కలర్స్ ఉన్నాయి. అక్కడ మీరు పైన చూస్తారు కదా, అవన్నీ కూడా N M K gold. N M K gold N M K గోల్డ్లోని వేరే వెరైటీ, దీనికంటే అవి హై ఈల్డింగ్,
అంటే టేస్ట్ డిఫరెంట్ ఏమైనా ఉంటుందా సార్?
ఎక్స్ట్రాడినరీ టేస్ట్ ఉంటుంది. అన్నిటికంటే కూడా దీనికి మామూలుగా మనకు వచ్చేటప్పటికి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పల్ప్ ఉంటుంది. You can eat with the spoon, కాయం తీసుకొని డైరెక్ట్గా.
Okay.
Hardly twenty to twenty five పర్సెంటే ఉంటుంది దీంట్లో. ఇవన్నీ కలర్ వెరైటీస్. ఇప్పుడు ఈ చెట్టుకు ఆ చెట్టుకు మన డిఫరెన్స్ ఉంటుంది, ఈ చెట్టుకు ఈ చెట్టుకు డిఫరెన్స్ ఉంది ఆకుల్లో. మళ్ళీ దీనికి ఆ పక్కన ఈ చెట్టుకు డిఫరెన్స్ మళ్ళీ
అవును. ఇవి కొంచెము
ఆకులు దగ్గర దగ్గర, ఇవి దూరంగా దూరంగా ఇట్లా వైడ్గా వచ్చింది. సో ఇది ఇందులోనే ఒక ఐదారు రకాలు ఉన్నాయి దీంట్లో. It has got a total difference. ఇంకా ఇక్కడ ఉండేటివన్నీ కూడా ఎన్ఎంకే గోల్డ్ చూసింది. ఈడ ఉండేటివన్నీ కూడా ఎన్ఎంకే గోల్డ్. ఇవన్నీ ఇవన్నీ వర్షం పడినందుకు ఈ పరిస్థితి, లేకపోతే ఎండిపోయి ఉండాలి. ఈ మంత్ ఎండ్కి కానీ దీనికి వాటరింగ్ అది కానీ ఇవ్వము.
హ్మ్. సో, అలా ఇవ్వకపోవడం వల్ల
ఈ కాలువలు మనం ఇట్లా కొట్టుకున్నాము.
Right. Thank you. Thank you so much. So, సీతాఫలం పండించేటువంటి రైతులు ఈ ఫార్మాట్ వాడడం వల్ల కంప్లీట్‌గా ఒక చెట్టును స్లీపింగ్ మోడ్ తీసుకోవడం వల్ల చెట్టు మళ్ళీ ఆహ్, తొందరగా ఎనుకోవడంతో పాటుగా మళ్ళీ రీజనరేట్ అవుతుంది. ఆ రీజనరేట్ అవ్వడం వల్ల కా ఆహ్, కాసేటువంటి కాయ కూడా చాలా క్వాలిటీగా కాస్తుంది. అండ్ మంచి ఆహ్, దిగుబడి కూడా రైతులకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మన రైతులతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాడు సుమన్.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.